పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ లకిడికపుల్ లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు పండిట్ పీఈటీ ఆందోళన చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అధికారుల సాహసం చేసి ఉపాధ్యాయులకు భారీ ఎత్తున పదోన్నతులు ఇచ్చారని సమాఖ్య అధ్యక్షుడు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ తెలిపారు. అయితే పండిట్ పీఈటీలు అప్గ్రేడ్ చేస్తూ కేవలం ఆ పోస్టులలో ఎటువంటి నిబంధనలు లేకుండా పదోన్నతుల అవకాశం కల్పించాలని కోరారు. భవిష్యత్తులో పండిట్ పీఈటీ నియామకం జరగదని, అయినప్పటికీ పదోన్నతులతో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అవసరం లేకుండా అమలు చేయడం వల్ల, అదేవిధంగా ఆయా జిల్లాల్లో అన్ని అప్గ్రేడ్ పోస్టులు చూపకపోవడం వల్ల చాలా మంది పదోన్నతులు పొందలేక పోతున్నారని వాపోయారు. అవసరం లేని రిజర్వే రూల్ రిజర్వేషన్ అమలు చేయకుండా అందరికీ పదోన్నతులు కల్పించాలని కోరారు.
రద్దు చేయాలి, రద్దు.
అదే చెప్పిండు. ఆర్కెస్ట్రా ప్రెస్ మీట్ ఉండే ఐఏఎస్ గొడవ అవుతుంది కదా, అలా తీసుకుంటే ఫోన్ వస్తుంది. అది ఇట్లా వస్తుంది. మొత్తం మామూలు నేనే పంపించిన. మొత్తం మామూలు.
ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి సానుకూల నిర్ణయం తీసుకున్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల మంది రోడ్డు ఎక్కకుండా చే
మీడియా మిత్రులకు నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Islavath Laxman Naik, T S T T F Telangana State Tribal Teacher Federation founder president. ఇవాళ పండిట్ పీఈటీలంతా చిన్నపాటి నిరసన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న దృష్టికి వాళ్ళ యొక్క ఆక్రందనని, బాధని తెలియజేయడం కోసము ఒక చిన్నపాటి నిరసన సిఎన్డిఎస్సి ముందు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో కూడా చెప్పాము మనం, ఇవాళ పదోన్నతులు ఇచ్చి బదిలీలు చేసి గత పది సంవత్సరాలుగా పదిహేను సంవత్సరాలుగా బదిలీలు పదోన్నతులు లేనప్పటికీ రేవంత్ అన్న ఫ్రెండ్లీ గవర్నమెంటు, ఎంప్లాయీ గవర్నమెంట్ అని చెప్పేసి ఇవాళ చాలా చక్కగా అందరికీ ప్రమోషన్లు ఇచ్చి అందరినీ సంతోషపరిచేటటువంటి క్రమంలో ఇక్కడ ఏ స్కూల్ అసిస్టెంట్ కానీ, ఏ మ్యాథమెటిక్స్ టీచర్స్ కానీ, ఏ వగైరా వగైరా టీచర్స్ ఎవ్వరు కూడా ఇలాంటి నిరసనలో పాల్గొనట్లే, వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేకుండా చేశారు. కానీ ఒకే ఒక అంశం ఏంటంటే పండిట్ పీఈటీల అప్గ్రేడేషన్ విషయంలో ఇవాళ అన్కండిషనల్గా పండిట్ పీఈటీస్కే అప్గ్రేడ్ చేస్తూ పదోన్నతి చేయడం జరిగింది. కానీ కొందరిని ఇవ్వకపోవడం వల్ల పదివేల ఐదు వందల మంది పోస్టులను అప్గ్రేడ్ చేస్తే అందులో ఒక ఆరు వందలు ఆరు వందల పది మందిని ఆగిపోవడాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. మేమేం తప్పు చేశాము? ఇవాళ ఇవాళ ఆరు వందల ఆరు అంటే వాస్తవానికి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న దృష్టికి పండిట్ పీఈటీల అప్గ్రేడేషన్ ప్రక్రియ పూర్తిగా అయిపోయింది, అసలు ఎవరు లేరనేటటువంటి అంశము ఉండి ఉండొచ్చు. కానీ మా ఆరు ఆవేదన, పండిట్ పీఈటీల ఆవేదన ఏంటంటే ఈ పండిట్ పీఈటీలు అసలు వ్యవస్థే రద్దు అన్నప్పుడు మమ్మల్ని బ్యాక్లాగా ఉంచి మమ్మల్ని ఇంకా అదే పోస్టులో ఉంచడం వల్ల మేము తీవ్ర మరి అలా అన్యాయానికి గురవుతా ఉన్నామని చెప్పేసి నిరాశ నిస్పృహానికి గురవుతా ఉన్నాము. ఈ అంశాన్ని ఈ అంశాన్ని అందరు మంత్రుల దగ్గర కానీ అదేవిధంగా అధికారుల దగ్గర కానీ స్పష్టంగా తీసుకుపోయినప్పటికీ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే అప్గ్రేడ్ చేసిన మాట ప్రక్రియ కరెక్టే, కానీ ఇవాళ ఏదైతే రోస్టర్స్ పాటించే క్రమంలో కొన్ని కొన్ని జిల్లాల్లో ఇక దురదృష్టం ఏంటంటే జిల్లాల బైఫర్గేషన్ ముందేమో అప్గ్రేడ్ జరిగింది, జిల్లాల బైబ్రే బైఫర్ బైఫర్గేషన్ ద్వారా ఏమైందంటే షఫ్లింగ్ చేసేటప్పుడు కొన్ని జిల్లాల్లోనేమో పండిట్ పీట్లు ఎక్కువ మంది, కొన్ని జిల్లాల్లో తక్కువ మంది అవ్వడం వల్ల అక్కడ కూడా ఒక అన్యాయం జరిగింది. ఇక్కడ త్రీ సెవెంటీన్ జీవో, ఆ త్రీ సెవెంటీన్ జీవో రావడం వల్ల షఫ్లింగ్లో అన్యాయం జరిగింది. ఒక దగ్గరేమో బ్యాక్లాగ్ ఉంచారు, ఒక దగ్గరేమో లేరు. ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే అన్ని జిల్లాల డిఓల గారి దగ్గర నుంచి తీసుకొని మేము మేము క్లియర్గానే మాట ఏంటంటే అప్గ్రేడ్ పోస్ట్ చేశారు కాబట్టి అప్గ్రేడ్ చేసిన పోస్ట్లో మమ్మల్ని మెట్ చేయండి. ఒకవేళ సీరియస్గా క్లియర్ వేకెన్సీస్ ఉన్న దగ్గర ఆ క్లియర్ వేకెన్సీని బేస్ చేసుకొని మీరు రోస్టర్ తీస్తే మాకు అందరికి వచ్చేస్తాయి. కొన్ని చోట్ల జోన్ వన్లో కానీ జోన్ టూలో కానీ క్లియర్గా పండిట్ పీఈట్లను అప్గ్రేడ్ చేసే దగ్గర నూట యాభై తర్వాత రోస్టర్ ఎక్కడ కూడా పాటించినట్టు కనిపించలే మాకు. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా రోస్టర్ని ఒక రకంగా పాటించారు. అధికారులు మళ్ళీ పునః సమీక్షించి రేవంత్ అన్న, అదేవిధంగా ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అదేవిధంగా ఉన్నటువంటి మంత్రులందరూ ఇవాళ నేను ఏమనేదంటే ఈ ఆరు వందలే మనకు కనబడతా ఉన్నారు. మీకు మనకు తెలుసు, రేవంత్ అన్నకు తెలుసు, ఆరు వందలు కనబడుతున్నటువంటి వీళ్ళు సమస్యగా మారేటట్టుగా కనబడతా ఉన్నారు. ఎవరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు లేరు. ఇక్కడ ఒకటి, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒకటి, ఈ రెండు చోట్ల పండిట్ పీఈట్ల వ్యవస్థ కేవలం వెయ్యి మంది మాత్రమే ఈ రాష్ట్రంలో అప్గ్రేడ్ కాకుండా ఉన్నారు. వీళ్ళ సమస్యలని సీఎం అన్న దృష్టి పెడితే ఖచ్చితంగా వన్ ఆర్ టూ డేస్లో వీళ్ళ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఇష్టం లేరు. ఎందుకంటే ఇవాళ ఆయన చేసినటువంటి సాహసము, ఆయన చేసినటువంటి గొప్ప కార్యము, ఇవాళ పదోన్నతులు ఇవాళ చాలా మంది మిత్రులు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అప్గ్రేడ్ అయ్యి పదోన్నతులు తీసుకుంటే మేమేం తప్పు చేశాము? స్కూళ్ళలో కానీ బయట సమాజంలో కానీ వాళ్ళకు ఒక మాట వస్తుంది, అరే అందరూ అయిన తర్వాత మళ్ళీ మీరు అదే పోస్ట్ ఏంటనేటటువంటి ఆ మాట వింటా ఉంటే వాళ్ళకి బాధించేటటువంటి విషయం. కాబట్టి మేము వెరీ క్లియర్గా వెరీ క్లియర్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ అన్నకు, అదేవిధంగా బట్టి భట్టి విక్రమార్క సార్కి, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారికి ఈ రకమైనటువంటి ఏదైతే బాధపడుతున్నటువంటి పండిట్ పీఈటీల యొక్క అంశాన్ని పరిశీలించి వాస్తవాలు గ్రహించి అధికారులకు డైరెక్షన్ చేస్తూ ఇవాళ ఏదైతే అధికారులు ఏదైతే అధికారులు ఇవాళ ఏదైతే లెఫ్ట్ లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్లో పదోన్నతులు ఏదైతే ఇస్తా ఉన్నారో ఏదైతే ఇస్తా ఉన్నారో దాంట్లో వీళ్ళను దాంట్లో వీళ్ళను మెట్ చేసేటట్టుగా వా దాంట్లోనే దీంట్లోనే వీళ్ళకు పదోన్నతులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని. ఈ చిన్న విషయము అనేసి తక్కువ తక్కువ వేయకండి. త్రీ వన్ సెవెన్ విషయంలో టెన్ పర్సెంట్ మిగిలిన వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళు ఈ గవర్నమెంటే మార్చేశారు. ఇవాళ మీరు ఫ్రెండ్లీగా ఒకటో తారీఖు జీతం ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పిఆర్సీ నిన్న భట్టి గారు భట్టి సార్ ఇవాళ పిఆర్సీ ఇస్తామని, అతి త్వరలోనే మీకు మంచి పిఆర్సీ ఇస్తామని, అదేవిధంగా ఇవాళ అన్ఎం అన్ఎంప్లాయీస్కి నోటిఫికేషన్ ఇస్తూ, పోస్టింగ్ ఇస్తూ, డిఎస్సి కూడా ప్రకటిస్తూ అన్ని మంచి కార్యాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ కార్యము ఫుల్ఫిల్ చేయమని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాము. ఉద్యోగుల్ని ఉద్యోగ ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మేము అభ్యర్థిస్తా ఉన్నాము సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రులందరికీ. ఇవాళ పండిట్ పీరియడ్గా మిగిలినటువంటి ఆరు వందల పద్దెనిమిది, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ మిగిలినటువంటి నాలుగు వందల మంది పక్షాన మేము అభ్యర్థిస్తా ఉన్నాం. ఒకే ఒకటే సంతకంతో ఒకటే సంతకంతో ఇవాళ పండిట్ పీఈటీ వ్యవస్థ రద్దు చేసేలా, రద్దు జరిగేలా, వీళ్ళకు న్యాయం చేసేలా నిర్ణయాలు తీసుకోవాలని. ఆ ఒక్కటి రద్దు చేస్తే ఏ ప్రాబ్లము భవిష్యత్తులో రాదు. ఒకవేళ మీరు రోస్టర్ పాయింట్ ప్రకారం మీరు వెనక బ్యాక్లాగ్ వస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళు రారు. ఆ బ్యాక్లాగ్ ఉంచి ప్రమాదంలో నెట్టడం కంటే ఉన్నటువంటి వాళ్ళని అప్గ్రేడ్ చేసి అసలు ఈ వ్యవస్థ లేకుండా మరి సమీక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు మేమందరం కూడా మీడియా ముఖంగా అభ్యర్థించుకుంటాము. ఇక్కడ అందరం కూడా గవర్నమెంట్ తోటి పోయిన గవర్నమెంట్ తో కొట్లాడి గద్దె దింపి మేము ఇవాళ రేవంత్ అన్నను మేము ఇవాళ సీఎంగా చేసినాం. మేము రేవంత్ అన్నకు వ్యతిరేకంగా మాట్లాడలే. ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇవాళ మేము ఒక నాయకుడిగా తయారై గ్రౌండ్ లెవెల్లో ఓట్లు వేయించి ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని చేంజ్ చేసే ప్రయత్నం చేశాం. కాబట్టి వీళ్ళ యొక్క ఆవేదన, ఆక్రందన, వీళ్ళ యొక్క బాధ, వీళ్ళ యొక్క సిచ్యువేషన్ ని అర్థం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న ఖచ్చితంగా ఈ ఐదారు రోజుల్లోనే ఈ లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ పదోన్నతులు జరిగే ప్రక్రియ లోపే వీళ్ళ యొక్క అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీడియా మిత్రులకు నేను మనస్ఫూర్తిగా.